నాకు చదువన్నా చదువుకునే వాళ్ళన్నా చాలా గౌరవం. కాబట్టి ఎవరైనా పెద్ద పెద్ద చదువులు చదువుకునే వాళ్ళు ఉంటే దయచేసి రండి, నేను చదివిస్తా. ప్లీజ్ ఈ షో అయిన తర్వాత కలవండి. ఎవరమ్మా? ఏంటి రా? ఎందుకంటే నాకు నిజంగా ఇంగ్లీష్ రాదండి. నేను అన్ని ఇన్స్టాల్మెంట్ల మీద చదువుకున్నాను. మెట్రికులేషను, టైప్ ఐరు, పియూసీ, తర్వాత డిగ్రీ. ఏదో ఎవరికైనా చదివిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. నాన్న త్వరగా రామ్మా, షో ఇంకా చాలాసేపు ఉంది, ప్లీజ్ పైకి రా నాన్న, త్వరగా రా, ఇంకా షో ఉంది, టైం అయిపోతుంది బస్కి. నాన్న రా నాన్న, నువ్వు అక్కర్లేదు నాన్న, రా, పర్వాలేదు, ఎవరైనా పర్వాలేదు, కమిటీ వారైనా పర్వాలేదు, ప్లీజ్ welcome. ఎవరు నువ్వు, నీ పేరేం పేరు?
నా పేరు రవికుమార్.
గట్టిగా చెప్పు నాన్న, అందరికీ అర్థం.
రవికుమార్ సార్.
రవికుమార్. దేనికి వచ్చావు?
ప్రోగ్రామ్ చూద్దామని వచ్చాను.
అవును, ఏమని?
మీరు అనౌన్స్ చేశారు కదా, బాగా పెద్ద చదువు చదువుకునేవాడు అంటే చదివిస్తారా?
ఏ నువ్వు చదువుకుంటావా?
అవును sir.
Give him a big round of applause. ఏమండి ఈరోజు కుర్రాళ్ళు ఎలా ఉన్నారు సార్? నాన్న నేను ఈ అబ్బాయిని ప్రేమించాను, నాన్న నేను ఆ అమ్మాయిని ప్రేమించాను, పెళ్లి చేస్తారా, లేచిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలని ఈ రోజుల్లో కుర్రాడు చక్కగా చదువుకుంటానన్నాడు. సంతోషం. మరొకసారి give him a big round of applause. నాన్న నువ్వు చదువుకుంటావా? ఏం చదువుకుంటావు నాన్న?
ఏం
నువ్వు కన్ఫ్యూజన్లో ఉన్నా, నేను చెప్పనా? I A S చదివిస్తా, చదువుతావా?
సార్
ఏ
చదువుకుంటాను సార్,
I A S అంటే కలెక్టర్, చదువుతావా?
చదువుతాను సార్,
ఒక్కసారి స్వామికి నమస్కారం పెట్టుకో, ప్రేక్షకులకు నమస్కారం పెట్టుకో. నేను ఎలా చెబితే అలా చదవాలి, ఓకేనా?
చదువుతాను చదువు.
I
I A S
A S, ఈ మూడు కలిపి చదువు.
I A S I A S
S, I A S. ఈ మూడు అక్షరాన్ని స్లోగా స్టార్ట్ చేసి స్పీడ్గా చదువు. కమాన్,
I A S I A S I A S I A S I A S I A S I A S I A S.
speed, ఇంకా speed, Stop it. అమ్మయ్య, కుర్రాన్ని ఐఏఎస్ చదివించానండి. నాన్న సారీ, వాళ్ళు చప్పట్లు కొట్టారు, నువ్వు కమిట్ అయిపోకు. నీకు ఇబ్బంది అయితే చెప్పు, రేపు సాయంత్రానికల్లా ఎంబీబీఎస్ చదివిస్తా. Thank you, thank you very much.
Anand Vihari. అదే ఆ ఆ.
పక్కపక్కనే ఉండే అక్షరాలు పరిచయం కావడానికి పాతికేళ్లు పట్టింది.